హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedeviigiridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను రీడింగ్ చూసే ముందు ఒక విషయం, మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలి అంటే నేను స్క్రీన్ మీద నెంబర్ పెడతానండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రం చేసి నాకు మెసేజ్ చేయండి. వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, నో కాల్స్ అండి. కాల్స్ దయచేసి చేయకండి. అలాగే ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నాను. మెంబర్స్ మెంబర్షిప్ తీసుకునే వాళ్ళకి ప్రత్యేకమైన ఇన్విటేషన్ అంటే ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుందండి. ఎందుకంటే ఇద్దరు మాత్రమే మెంబర్స్ ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు విజయ దాసరి విజయ్ గారు ఇంకొకరు ఉన్నారు. వాళ్ళు విజయలక్ష్మి దాసరి గారు ఒకరు, తర్వాత సత్యనారాయణ ఏలూరి, వీళ్ళిద్దరూ కూడా మన మెంబర్షిప్ మెంబర్స్ అండి. మెంబర్షిప్ తీసుకున్నారు మెంబర్స్. అయితే లెవెల్స్లో ఏ లెవెల్స్లో ఉన్నారు వీళ్ళంటే, వాళ్ళు సిల్వర్ లెవెల్ తీసుకున్నారండి. ఇంకా గోల్డ్ లెవెల్, డైమండ్ లెవెల్ కూడా ఉన్నాయి. దాంట్లో కూడా తీసుకో తీసుకుంటే ఇంకా ప్రయారిటీ బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళకి లైవ్ చాట్స్ చేస్తాను, లైవ్ స్ట్రీమ్స్ చేస్తాను, తర్వాత వీళ్ళకు సపరేట్ వీడియోస్ కూడా చేస్తానండి. అందుకని ఎవరైతే మెంబర్స్గా చేరతారో వాళ్ళకి మోర్ ప్రయారిటీ ఉంటుంది. మెంబర్స్ కోసమే వీడియోస్ చేస్తాను. అలాగే మెంబర్స్ కోసమే మెంబర్స్ కోసమే లైవ్ స్ట్రీమ్స్ కూడా చేస్తానండి. సో అది చెప్దామని అనుకున్నాను. ఈరోజు వీడియో ఒక టూ కార్డ్స్ తీస్తాను. మీకు ఎవరికైతే సమస్యలు తీరలేదు, కోరికలు తీరలేదు అనుకుంటున్నారో వాళ్ళకి ఎటువంటి మెసేజ్ ఇస్తుంది ఆ యూనివర్స్ అనేది చూద్దామండి. ఓకేనా? టూ కార్డ్స్ తీస్తాను, number one and number two. Okay, number one number one card yes card అండి. మీ కోరికలు మీరు చాలా కష్టపడుతున్నారు, మీ కష్టానికి ఫలితం మీకు రాబోతోంది. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుందండి. ఎయిట్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. సో మంచి కార్డు వచ్చింది, మీకు ఫలితం దక్కబోతోంది. ఇంకొక స్టెప్ దూరంలో ఉన్నారండి మీ ఫలితానికి, రిజల్ట్కి. మంచి కార్డు వచ్చింది. నెక్స్ట్ కార్డ్ చూద్దాము. సో ఇది నో కార్డ్ అండి. ఫైవ్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. సో ఇది ఇంకా కొంచెం టైం పడుతుంది. మీకు కొంచెం డబ్బులు ఖర్చు అయ్యే సూచన కనిపిస్తుంది. ఆరోగ్యం కూడా అనారోగ్యం పాలయ్యే సూచన కల్పిస్తోంది. జాగ్రత్తగా ఉండాలి అని వచ్చిందండి. ఓకేనా?